కాజీపేట మండలం తుడుములదిన్నె గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మదేవి విగ్రహ శిఖర బలిపీఠ ధ్వజ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఆ యొక్క మొదటి బహుమతి 40,116 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు are digital surveyors గౌరవ సీనియర్ సర్వేయర్ గారైనటువంటి మజ్జారి రమణ గారు మొదటి బహుమతిగా 40,116 రూపాయలు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 2250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవ కడప వారు ఆ పిల్లోనికి అందజేయండి. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. గౌరవనీయులు మజ్జారి రమణ గారు సీనియర్ సర్వేయర్ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. మజ్జారి రమణ గారు సీనియర్ సర్వేయర్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలండి. రెండో బహుమతి దాత వర్రా సుబ్రహ్మణ్యం గారు, వారి కుమారుడు వర్రా మహేష్ గారు, రాజంపేట వారు 30,116 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు తేజ నువ్వు అంటే తీసుకో. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారు 2106 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 30,116 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. వర్రా సుబ్రహ్మణ్యం గారు, వారి కుమారుడు వర్రా మహేష్ గారికి కూడా ఆ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాల్లో ఉండి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. మూడో బహుమతి కూడా వర్రా కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలోనే అందజేస్తున్నారని. మూడో బహుమతి 20,116 రూపాయల మొత్తాన్ని వర్రా సుబ్రహ్మణ్యం గారు, వారి భార్య నాగమునమ్మ గారు, వారి కోడలు శిరీష గారు, రాజంపేట వారు 20,116 రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. శోభసావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా 1876 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు వర్రా సుబ్రహ్మణ్యం గారు, వారి భార్య నాగమునమ్మ గారు, వారి కోడలు శిరీష గారు, రాజంపేట వారు ఆ యొక్క 20,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం బైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు 1840 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి గౌరవనీయులు తుపాకుల మల్లికార్జున రెడ్డి గారు, గౌరవ బస్ డ్రైవర్ గారు, కడప వారు 10,116 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
బాయికట్టు బాలయ్య గారు, వారి కుమారుడు శివశంకర్ గారు ఐదో బహుమతిగా, ధర్మపత్ని జ్యోతి గారు, వారి కుమార్తె సాయి ప్రియ గారు, తుడుములదిన్నె వారు ఐదో బహుమతిగా 5,116 రూపాయలు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మూల వేమారెడ్డి గారు, నాగేపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 1769 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి దాత ముందుకు రావాలి. ఈనపాటి సుబ్బయ్య గారు, వారి భార్య కీర్తిశేషులు ఈనపాటి పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం 3,116 రూపాయలు ఆరో బహుమతిగా అందజేస్తున్నారు. ఆరో బహుమతి సాధించిన వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి అందరు గట్టిగా. ఆరో బహుమతి 3,116 రూపాయలు ఉంది. ఏడో బహుమతి ఈనపాటి వెంకటరమణ గారు, వారి భార్య రామతులసి గారు, 2,116 రూపాయలు ఏడో బహుమతి కూడా వారికి అందజేయండి. 2,116 రూపాయలు కూడా ఇచ్చారన్నా? 5,000 ఇచ్చారు. ఓకే, రైట్ సార్. అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టాలా? ఈనపాటి సుబ్బయ్య గారు మరియు ఈనపాటి వెంకటరమణ గారికి కూడా ఆ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండి రానున్న ఈ యొక్క కార్యక్రమాల్లో జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క తుడుములదిన్నె గ్రామంలో ఈవేళ ఈ యొక్క పోటీలు నిర్వహించి సహకరించినటువంటి ప్రతి ఒక్కరి పెద్దలకు, కమిటీ వారికి, దాతలకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.